జోహార్ మాణిక్యమ్మ.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం మాణిక్యమ్మ ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
మాణిక్యమ్మ మా అవ్వ సంస్మరణ సభకు వచ్చినటువంటి కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి మరియు కుటుంబ సభ్యులు, గ్రామ ప్రజలు, మిత్రులందరికీ కూడా సామాజిక ఉద్యమాభివందనాలు. మనం ఈ సంస్మరణ సభను స్మరించుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఎందుకు ఏర్పాటు చేశామంటే, మా అవ్వ చనిపోయిన రోజు చనిపోయిందనే విషయము మా సంస్థ సభ్యులకు కానీ మిత్రులకు కానీ వాళ్ళకు తెలిసి వాళ్ళు హాజరయ్యేలోపు సమయం సరిపోలేదు. కనుక మనం స్మరించుకోవాలి, సంస్మరణ సభను పెట్టుకోవాలని చెప్పి సంస్థ నిర్ణయించిన మేరకు ఇక్కడ సంస్మరణ సభను నిర్ణయ నిర్ణయిస్తున్నాం. అయితే ఎందుకు సంస్మర సంస్మరణ సభను జరుపుకోవాల్సి వచ్చింది? మేము బహుశా నేను ఎనిమిది పదేళ్ళు ఉంటప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు, అంతకుముందు మా అమ్మ నాకు అక్షరాలు నేర్పించడం కానీ, చదువుకోవాలని కానీ దాని ప్రాధాన్యతను చెప్పిన విషయాలు నాకు ఎనిమిది ఏడేళ్ళుగా ఉంట బహుశా అప్పుడు అవన్నీ జ్ఞాపకమే. మా అమ్మ చనిపోయిన లోటును అవునన్నా కాదన్నా మా అవ్వ తీర్చిందని నేను గాఢంగా నమ్ముతాను. ఎందుకంటే ఈ సమాజం ఒక నిచ్చెన మెట్ల సమాజం, మనుషులంతా సమానం కాని సమాజం. అట్లాంటి సమాజంలో మా నాయన, నేను అవన్నీ చాలా విషయాలు కరపత్రంలో ఒక మూడు రోజుల నుంచి అన్ని విషయాలు గుర్తు చేసుకొని కరపత్రంలో రాశాను. నేను నేను మా నేను చనిపోయినప్పుడు మా మా మీద మా అంటే తల్లిదండ్రులు అంటే మా నాన్ననేమో ఎక్కువ కష్టజీవి, చేను ఎక్కువ పని చేసుకొని ఎక్కువ వ్యవసాయం చేసుకునేవాడు. వారానికి ఒకరోజు మాత్రమే ఇంటికి వచ్చాడు. ఒక్కొక్కసారి పనులు ఉన్నప్పుడు నేను కూడా వ్యవసాయ పనుల్లో చేస్తూ వారం రోజులైనా కూడా చేను చేనులలో కానీ చేను పనులలో ఉండేవాళ్ళం. సో నాయన వ్యవసాయ పనిలో ఉండడము, అమ్మ లేకపోవడము, ఇంటిని ఎట్లా నడపాలి అనే బాధ్యత నా మీద, మా అక్క మీద, మా కుటుంబ సభ్యుల మీద పడినప్పుడు ఆ బాధలు అంటే ఇప్పుడు మనం మాట్లాడితే కొంచెం అంటే ఇప్పుడు పెద్దగా అయినాము, పెరిగినాము కాబట్టి దానికి ఎంత ఇది అనిపించదు. కానీ ఆ లోతును ఆలోచిస్తే మాత్రం అది చాలా కష్టమైనది, చాలా బాధతో కూడుకున్నది. అందుకే ఆమె మా అమ్మ తర్వాత అమ్మ లాంటిది, మమ్మల్ని అంతా పెంచి పోషించింది కాబట్టి స్మరించుకోవాలి, గుర్తు చేసుకోవాలని నేను ఈ సంస్మరణ సభ ఈ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాను. నేను గుండు చేసుకోనంత మాత్రాన మా అవ్వ పైన నాకు ప్రేమ లేదని కాదు, గుండు చేసుకుంటే ప్రేమ ఉన్నట్టు కూడా కాదు. ఏంటి నిజము, ఏది వాస్తవము, ఏది అబద్ధమని నేను ఆలోచించే వయస్సు, జ్ఞానము నాకుంది. నేను ఐదేండ్లు, పదేండ్లు, ఇరవై ఏండ్లు ఉన్నప్పుడు నాకు ఆ తెలివితేటలు, ఆ జ్ఞానము తెలియదు. ఏంటిది నిజమేంటిది, నిజమేంటిది, అబద్ధం ఏంటిది అని తెలుసుకునే వయసు వచ్చింది కాబట్టి తెలుసుకున్నా, కాబట్టి చేసుకోవట్లేదు అంతే తప్ప అది మేము మీరు గుండు చేసుకుంటే నేను మిమ్మల్ని వ్యతిరేకిస్తలేను, మిమ్మల్ని అట్లా చేసుకోవద్దు అనట్లేదు. మీ విశ్వాసం మీది, కానీ నా విశ్వాసాన్ని కూడా మీరు గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొత్తము ఈ ఈ మా మహావృక్షం అని రాశా నేను. నలుగురు కొడుకుళ్ళు, కోడళ్ళు, మన్మరాలు, మన్మళ్ళు, ఇది ఈ ఈ ఒక జౌలాపురం అనే వంశము ఒక గొప్ప వంశంగా ఉంది. అంతేకాకుండా సాటి మనిషి సాటి సాటి మనుషుల పట్ల ప్రేమని, దయని, గౌరవాన్ని కలిగించిన కుటుంబం. ఏనాడు కూడా ఈ కుటుంబం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టిన కుటుంబం కాదు. అంతేకాదు, జౌలాపురం కుటుంబం అంటే పరిసర గ్రామాల ప్రజలందరికీ కూడా ఒక గౌరవం ఉంది. ఒక కష్టజీవుల కుటుంబంగా, ఒక పేరు ప్రఖ్యాతలు గంచిన కుటుంబంగా ఈ కుటుంబానికి అది ఉంది. దాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి ఈ సంస్మరణ సభ చేస్తే చేస్తున్నందుకు ఈ ముసలామకు ఇంత గౌరవం ఎందుకు ఇవ్వాలనే కొందరి దృష్టిలో ఉన్నట్టుగా నాకు ఈ అంటే ఈ వారం పది రోజులు నుంచి చూస్తున్నా నేను. ఆమెను స్మరించుకోవడానికి ఆమె ఏమన్నా సంఘంలో పనిచేసిందా? ఆమెనే ఏమన్నా సంఘంలో పనిచేసిందంటే ఆమె సంఘంలో పనిచేసలేదు. ఆమె నేను సంఘంలో పనిచేయడానికి, నేను జీవితంలో నిలదొక్కుకోవడానికి, మా కుటుంబము ఈ స్థాయికి ఉండడానికి కార కారణం ఆమె అయింది కాబట్టి ఆమెను ఆమెను సంస్ స్మరించుకోవడం నా బాధ్యత అని నేను ఫీల్ అయినాను. అట్లా ఫీల్ అయ్యి దాన్నే ఒక మూడు రోజులుగా కరపత్రం రూపంలో రాశాను. తర్వాత మా సంస్థ ఆధ్వర్యంలో కూడా ఈరోజు స్మరించుకుంటున్నాము. మరి ఎందుకు అంటే ఈ అసమాన సమాజంలో మనిషి చావు ముఖ్యమా, కాదా, అసలు ఎట్లా అనేది దీన్ని ఆలోచిస్తే మనందరం అంటే దాన్ని మనం చెప్పుకుంటే కొంత ఎవరికైనా ఇబ్బంది కలగవచ్చేమో కానీ మనం ఒప్పుకోవాల్సిందే. మా అవ్వ చనిపోతే నేను ఇరవై నలభై రెండు సంవత్సరాలు నాకు, నేను పదిహేను ఏళ్ళుగా ఊర్లో లేను. ఎప్పుడన్నా అవసరాలు ఉన్నప్పుడు వస్తున్నా పోతున్నా. పదిహేను బహుశా ఇరవై ఏళ్ళు, ఇరవై ఏండ్ల కిందట ఊరిని చూసినా, ఇరవై ఏండ్ల తర్వాత ఊరిని చూసిన, ఇరవై రెండు దశాబ్దాల కింద మా కుటుంబాన్ని గమ గమనించిన, ఇరవై రెండు దశాబ్దాల తర్వాత మా ఊరిని గమనించిన, ఈ తేడాలు చూసినప్పుడు ఈ కులంలో ఇంకో కులంలో ఇంకో కులంలో ఏ కులంలో మనిషి చచ్చిపోతే ఆ కులం వరకే దీన్ని పరిమితం చేస్తున్నారు. ఆమె కానీ మనం కానీ మనలాంటి వాళ్ళు చనిపోతే మనం ఎవరెవరికో ఏదో ఒక రూపంలో సహాయ సహకారాలు అందించటం, మాట రూపంలో కానీ ఏదో ఒక రూపంలో అవతలి వ్యక్తికి అవతలి కులానికి సహకారాలు అందించుంటాం, సహాయం చేసి ఉంటాం ప్రతి ఒక్కరము. మరి ఆమె వందేళ్ళు బతికింది, ఒక పది ఇరవై ఏళ్ళు తీసేస్తే ఒక ఎనభై ఏళ్ళు ఆమె ఈ ఊర్లో బతికింది. ఈ ఇరవై ఏళ్ళలో ఆమె ఎవరికి ఏం సహాయం చేయలేదా? మాట సాయం కానీ ఆర్థిక సాయం కానీ ఒక పని రూపంలో కానీ కనీసం ఎవరికైనా ఇబ్బంది అయితే అయ్యో ఇట్లా జరిగింది కదా అని బాధపడలేదా? పడింది కదా. మరి ఆమె చావును మాత్రము ఆ కులానికి ఎందుకు పరిమితం చేస్తున్నారు అనేదే నా ప్రశ్న. ఇన్నేళ్ళుగా ఈ ఊరి కోసము, మా కుటుంబం కోసము, ఈ సమాజం కోసము, అంటే సమాజం కోసం అంటే ఆమె ఏదో పెద్ద ఉద్యమాలు చేసిందా అని అనేటోళ్ళు కూడా ఉండొచ్చు, చేయకపో ఉండొచ్చు. కానీ ఆమె రూప ఆమె రూపంలో ఆమెకు తెలిసిన వరకు ఆమె చేతనైన కాడికి ఈ ఊరికి కానీ ఈ గ్రామానికి కానీ పరిసర గ్రామాలకు కానీ మమ్మల్ని పెంచడంలో కానీ అనేక రూపంలో చేసి ఉంటుంది కదా. దాన్ని ఆ కుటుంబానికి చ చనిపోయినప్పుడు ఎందుకు పరిమితం చేస్తున్నారు? ఆమె చనిపోయినప్పుడు ఎంతమంది పాడమోసిండ్రు? పాడమోసిన కులాలు ఏవి అంటే మేము తప్పిస్తే ఇంకొకటి రెండు జౌలపురం కుటుంబం మాత్రమే పాడమోయాలి, ఇంకెవరు మోయొద్దు అనే ఈ ఈ ఈ దీన్ని ఎవరు సృష్టించారు? దాన్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అన్నేళ్ళుగా ఆమె త్యాగం చేస్తే ఆ త్యాగాన్ని మాత్రం ఒక కులానికి అప్పజెప్పి ఇది చేయడం అనేది నాకు బాధ అనిపించింది. అంతేకాదు, మనకు దేవుడి మీద భక్తి ఉండొచ్చేమో కానీ నేను నేను మీ భక్తిని నేను కాదనట్లేదు, కానీ నాకు బాధ ఏం కలిగిందంటే ఇట్లా తీసుకెళ్తున్నాం శవాన్ని, అక్కడికి పోగానే మొత్తం డప్పులు అవన్నీ కొట్టొద్దని చెప్పి ఆపేసి దాని తర్వాత ఆ మండపం దగ్గర కొట్టొద్దని ఆపారు. అది నాకు బాధ కలిగింది. ఎందుకంటే మనిషి చనిపోతే దేవుడు అని చెప్పి అంటే పార్థివ దేహం అంటాం. పార్థివ దేహం అంటే మనము చనిపోయినప్పుడు ఇంటికాడ కానీ కడుగుతాము, బొట్లు పెడతాము, మొక్కుతాము, పాలతో కడుగుతాము. అంత విలువైన శరీరాన్ని దేహం అని అంటున్నాం కదా. మరి ఆ దేహాన్ని ఎట్లా అవమానిస్తున్నాం మనం?
అట్లా అంటే ఈ పండుగలు సాంస్ ఇవన్నీ ఎప్పుడు వచ్చేటివే, కానీ వందేళ్ళు ఆమె బతికి ఎంతో కృషి చేసిన మనిషిని అట్లా నాకు అవమానించినట్టుగా ఫీల్ అయినా నేను. అది బాగా అనిపించలేదు. కనుక మనం దీన్ని ఆలోచించాలి. ఏదో ఆయన నమ్మడు కాబట్టి అన్నాడు, ఆయన నమ్మడు కాబట్టి అన్నాడు, లేకుంటే ఆయన కమ్యూనిస్ట్ కాబట్టి అన్నాడు, లేకుంటే ఆయన అంబేద్కరిస్ట్ కాబట్టి అన్నాడు, మా వాడు ఇవన్నీ ఏం పట్టించుకోడు, ఇవన్నీ దేవుడు లేదంటాడు, అది లేదంటాడు, ఇది లేదంటాడు కాబట్టి అంటాడని కాదు. మీరు సొంతంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం మనుషులను గౌరవించినప్పుడే మనకు విలువలు ఉంటాయి. ఆ విలువలు లే విలువలతో బతకడమే మనము ఆమెకిచ్చే నిజమైన నివాళి అవుతుంది. ఎందుకంటే మేము మా మనందరికీ తెలుసు, మా అక్కలు వీళ్ళందరూ ఉన్నారు. వ్యవసాయానికి మాకు లంబడిగడ్డ అంటే ఒక ఒక ప్రసిద్ధి చెందింది. అది వ్యవసాయం అంటే ఇప్పుడు సరే అందరూ ఒక ఎకరా భూమి ఉన్నోడు వ్యవసాయం చేస్తున్నాడు, పది ఎకరా భూమి ఉన్నోళ్ళు చేస్తున్నారు, అందరు చేస్తున్నారు. సరే లాభాలు అవన్నీ ఎక్కువ తక్కువలు ఉన్నాయి. కానీ వ్యవసాయానికి క్షేత్రము ఒక గుర్తింపు, కేంద్ర బిందువు అంటే ఈ గున్ముక్ల కానీ చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో నేను నాకు తెలిసినంత వరకు లంబాడిగడ్డకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అక్కడ పండే పంటలు కానీ, అక్కడ పంటలు పండించే కుటుంబం జౌలాపురం కుటుంబం కానీ, మా నాయన వాళ్ళు చాలామంది ఉన్నారు. చెప్పడానికి సమయం సరిపోదు కానీ ఒక ఇది ఒక పెద్ద కుటుంబం లాంటిది. ఆ క్షే దాని క్షేత్రంగా చాలా పంటలు పండినాయి, చాలా ఇదైనాయి. మరి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. నేను దాంట్లో రాసిన, నేను పుట్టిన నాకు బహుశా నేను పుట్టక ముందు పుట్టిన రెండు మూడు సంవత్సరాలకు మా ఇంట్లో డీసీఎం కొనేంత స్థాయి ఉంది. కొన్నారని నాకు విన్నా, నేను నేను చూడలేదు కానీ డీసీఎం ఉంది అని చెప్పారు. ఆ స్థాయి నుంచి బహుశా రెండు వేల మూడు రెండు వేల ఒకటి రెండులోనేమో మేము మేము మా చిన్న అందరం మొదలైనము. అక్కడ మాకు ఇబ్బంది స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇటువైపు మా అమ్మ లేదు, మా నాయన ఎప్పుడు చేయని పని, ఇల్లుని ఎట్లా నడపాలి. అప్పుడు ఇల్లు అంటే ఇప్పుడు ఈ బండలు లేకుండా అప్పుడు అన్నీ ఊడ్చి తుడిచి శనివారం వస్తే గుట్టకు పోయి ఎర్రమంది తేవాలి, పెండ తీసుకురావాలి, నీళ్ళు తీసుకురావాలి, ఇవన్నీ తీసుకొచ్చి అలికి మొత్తం పూజ అదంతా చేసాడు. పూజ చేసి అదంతా చేయడానికి అదొక పెద్ద ఛాలెంజ్గా అయిపోయింది మాకు. అది సరే, అట్లాంటి స్థితి నుంచి ఇట్లా కష్టాలు పడి చేస్తున్న క్రమంలో వ్యవసాయము గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ఇన్ని సంవత్సరాలైనా కూడా మా భూములకు, ఈ ప్రాంత భూములకు ఒక నీటి కాలువ లేదు. ఇప్పుడు ఈ మొక్కలు, వనపర్తి ఆ బెల్ట్ తప్పిస్తే మరికెల్ నుంచి ఇటు కోడంగల్ దాకా, నారాయణపేట దాకా, సుమారు జడ్చర్ల, రంగారెడ్డి జిల్లా, షాద్నగర్ ఈ ప్రాంతం మొత్తం కూడా నీళ్లు లేవు. ఇప్పటికీ సాగునీటికి నీళ్లు లేవు, అంటే వ్యవసాయానికి. మరి డెబ్బై ఐదేండ్ల స్వతంత్ర భారతంలో ఎవరిది పాపం? మనందరము రైతులము, రైతుల గురించి ఆలోచించాలి. మనం అందరం ఏదో ఒక పార్టీలో ఉన్న ఉన్నాము కానీ అన్ని పార్టీలను గెలిపిస్తున్నాము. గెలిపించిన నాయకులంతా ఏం చేస్తున్నారు? మేము ఇన్ని కష్టాలు పడడానికి, మనమందరం ఇన్ని కష్టాలు పడడానికి ఎవరు ఎవరు బాధ్యత చేయాలి? ఎవరిని బాధ్యత చేయాలి? ఏదో ఇది శని ఉందిలే, లేకుంటే ఇది అదిలే అని చెప్పి దాన్ని డైవర్ట్ చేయడము నేర్ నేర్పించారు మనకు. ఆ వలలో మనం పడుతున్నాం. కానీ వాస్తవమైనది ఏంటిది అనేది ఆలోచన చేయలేకపోతున్నాం. ఏంది సైన్స్ ఏంటిది? నేను ఇందాకనే అన్నా, నా అభిప్రాయంతో మీరు ఏకీభవించవచ్చు, లేక లేకుండొచ్చు. కానీ జ్వరం వచ్చినప్పుడు పారాసెటమాల్ కానీ డోలో కానీ వేసుకోవాల్సింది ఎవరమైనా. నేను మంత్రిస్తా అంటే జ్వరం తగ్గదు. దీన్ని మనకి ఇది ఇది తెలియదు అని ఇంకేం లేదు, ఇది అందరికీ నగ్న సత్యం. కానీ మనకు విశ్వాసాలు, సాంప్రదాయాలు ఈ రకరకాల పేర్లతోన మనం దాన్ని ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే మన వేల సంవత్సరాలుగా మన మైండ్ని డైవర్ట్ చేశారు. ఆ డైవర్ట్ పద్ధతిలోనే పోతున్నాము. దీన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నా. చాలా ఉంది నా జీవితం, ఇంకా రాస్తే ఇంకా చాలా పెద్దగా ఉంది, చెప్తే గంటలు గంటలు అవుతుంది. కానీ ఏది ఏమైనా మా అవ్వను ఈ ఇది మొత్తం రికార్డ్ చేయాలని నాకు చాలా సంవత్సరాలుగా ఉండే. సమయము సందర్భము ఏమొస్తుందో ఏమో తెలియదు కానీ అనే ఉండే మనసులో ఉండే ఈ చరిత్రని, ఈ హిస్టరీని అంతా రాసి ఒక దగ్గర పెట్టుకోవాలి అని ఉండే. ఇప్పుడు అది మా అవ్వ రూపంలో ఈ అవకాశం వచ్చినందుకు నేను దాన్ని రాశాను. కాబట్టి మనం అవ్వను స్మరించుకోవడం అంటే నిజాయితీగా నిలబడమే, అవ్వను స్మరించుకోవడం అంటే సైంటిఫిక్గా ఆలోచించడమే, అవ్వను స్మరించుకోవడం అంటే ఎవరో ఏదో చెప్పిండ్రని మీరు మోసపోవద్దన్నట్లు ఎవరు ఏం చెప్పినా, మీ తల్లి ఎవరు చెప్పినా కూడా వినకుండా మీరు సొంతంగా ఆలోచించడమే, సొంత తెలివిని ఉపయోగించడమే నిజమైన నివాళి అని చెప్పి నేను గాఢంగా గత పది పదిహేను ఏళ్ళుగా విశ్వసిస్తున్నాను. నేను ఎవరు ఏం చెప్పినా కూడా వింటాను, కానీ అది నిజమా లేదా, ఎట్లా నిజము ఎట్లా అబద్ధం అని దాన్ని విశ్లేషించుకొని అది నాకు నిజం అనిపిస్తేనే పాటిస్తున్నాను. కనుక మీ కుల వ్యవస్థ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ బహుశా మనం పెద్ద కులం అని, ఈ కులం అని, చిన్న కులం అని అని చాలా కులాలు కుల వ్యవస్థ అట్లా తయారు చేసింది. అదే హిందూ మతానికి ప్రమాదం అనే విషయాన్ని తెలియదు. తెలిసిన వాళ్ళు దాన్ని డైవర్ట్ చేస్తున్నారు. హిందూ మతానికి ప్రమాదం కుల వ్యవస్థనే. దాన్ని అధిగమించినప్పుడే మీరు హిందువులు అని చెప్పుకునే అర్హత మీకు ఉంటుంది. ఎవరమైనా మేము హిందువులం అని అనుకుంటే మీరు కుల కుల వివక్షను పాటించకుండా కులం వద్దు, మనుషులంతా ముద్దు, మనుషుల మనం అందరం ఒక్కటే అని ఏకీభవించినప్పుడే మీరు హిందువులు అవుతారు తప్ప పూర్తిగా మేము హిందువులం అంటే మనం హిందువులం కాలేము. దీన్ని గ్రహించాలి అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.